Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు సరికొత్త టేస్ట్తో డిఫరెంట్గా పూర్ణాలను చేసి చూపిస్తానండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి పూర్ణాలను మీరు టేస్ట్ చేసి ఉండరు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా కంప్లీట్ అయిపోతుందండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఈ పూర్ణాల ప్రాసెస్ అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు. మీ అందరూ కూడా వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలా కొత్త కొత్త టేస్ట్లతో చాలా రుచిగా మీ అందరికీ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తాను. మీ అందరికీ కూడా వీడియోస్ నచ్చేలా ఉంటాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెని తీసుకోండి. ఒక కప్పు నిండా మినపప్పు తీసుకోండి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. ఒక కప్పు నిండా తీసుకున్నాం కదా, అదంతా ఒక బౌల్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం చూపిస్తున్నానండి నేను. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం తీసుకోండి. ఇలా తీసుకున్నాం కదా, వీటిని నిండా వాటర్ పోసుకుని నానబెట్టుకుందాం. 3 గంటలు నానితే సరిపోతుందండి. చాలా ఈజీగా ఇలా మినపప్పు మీద ఉన్న స్కిన్ అంతా కూడా మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. 3 గంటల కన్నా ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ పోసుకుని మూతలు పెట్టుకుని 3 గంటల వరకు పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, నేను పొట్టున్న మినపప్పుతో చూపిస్తున్నాను కదా, గుళ్ళు మినపప్పుతో కూడా మీరు ప్రాసెస్ అంతా కూడా చేసుకోవచ్చు. మీరు ఏ గ్లాస్తో కానీ ఏ గిన్నెతో కానీ తీసుకున్నా కూడా ఒక్క పప్పుకి ఒక్క బియ్యం తీసుకోండి. ఎక్కువ బియ్యం అనేవి వేయొద్దు. వేసారంటే పూర్ణాలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి, క్రిస్పీగా వచ్చేస్తాయి, మెత్త మెత్తగా సాఫ్ట్గా ఉండవండి. అందుకే రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలి. ఇలా నానిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. మొత్తం పొట్టంతా కూడా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పప్పు అంతా కూడా దానిలో వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ పోసామంటే పిండి పలచగా వచ్చేసి పూర్ణాలకి పై పూర్ణం అనేది సరిగ్గా అంటుకోదండి. తింటున్నప్పుడు మందంగా లేకుండా చాలా పల్చగా క్రిస్పీగా అయిపోతాయి. అందుకే వాటర్ తక్కువగా పోసుకుంటూ రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకుని గిన్నెలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే మిక్సీ జార్లో బియ్యం కూడా వేసుకుందాం. 3-4 సార్లు బాగా కడుక్కున్న బియ్యాన్ని కూడా ఇలా వాటర్ అన్నీ కూడా తీసేసుకుని అలా మిక్సీ జార్లో వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకోండి. ఇది కూడా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుందాం. బియ్యంలో పలుకులు అనేవి ఏమీ లేకుండా చాలా సాఫ్ట్గా రుబ్బాలండి ఇదంతా కూడా.
బియ్యం రుబ్బుతున్నప్పుడు మిక్సీ జార్ టైట్గా తిరుగుతుంది అనిపిస్తే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మినప్పప్పు ఉంది కదా, ఆ పిండిని 2-3 గరిటెలైనా సరే బియ్యం రుబ్బే మిక్సీ జార్లో వేసుకున్నామంటే ఇంకా వాటర్తో పని లేకుండా చాలా సాఫ్ట్గా నలిగిపోతుందండి బియ్య పిండి కూడా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. కొంచెంగా వంట సోడా కూడా వేసుకుని ఇవి రెండు పిండిలో కలిసే వరకు బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక గంట పిండిని నానబెట్టుకుందామండి. ఎందుకంటే బియ్యంలో పలుకులు అనేవి ఏమైనా ఉంటే అవి కూడా మెత్తగా సాఫ్ట్గా నానిపోతాయి. లేదంటే ఇలా రుబ్బిన వెంటనే మనం పూర్ణాలను ఆయిల్లో వేసామంటే డీప్ ఫ్రై అవుతున్నప్పుడు వెంటనే అవి పైకి పేలి చిటపట్లాడుతూ కిచెన్ నిండా ఎగిరి పడుతూ ఉంటాయి. అందుకే మనం చాలా జాగ్రత్తగా పూర్ణాల ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. మనం పిండి రుబ్బుకున్న వెంటనే కూడా పూర్ణాలను స్టార్ట్ చేయకూడదండి. ఇలా రుబ్బిన పిండిని ఒక గంట అయినా నానబెట్టాలి. మీరు మిక్సీ జార్లో రుబ్బుకున్నా సరే, గ్రైండర్లో రుబ్బుకున్నా సరే పిండి అనేది బాగా నానాలి. ఇంకా పై పిండి రెడీ అయ్యింది కదా. ఇప్పుడు పూర్ణానికి లోపల ఉన్న ప్రాసెస్ చూపిస్తాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలోకి 2 కప్పుల మరమరాలు వేసుకోండి. ఇలా మరమరాలతో ఎప్పుడు కూడా మీరు అంతకుముందు చేసి ఉండరండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి లాస్ట్ వరకు, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది, నచ్చుతుంది కూడా ఈ రెసిపీ అనేది. ఈ మరమరాలన్నీ కూడా కళాయిలో వేసుకుని స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ మొత్తం తగ్గించేసుకుని బాగా స్లో ఫ్లేమ్లో కొంచెంగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి కొంచెం మెత్తగా అనిపిస్తాయి, గాలి తగిలినప్పుడు కొంచెం మెత్త మెత్తగా సాగుతున్నట్లు అనిపిస్తాయి కదా. అందుకే మనం కళాయిలో వేసుకుని కొంచెం వేడి చూపించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకుని పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్లా పిండిలాగా చేయకూడదు, కొంచెం నలిగితే సరిపోతుంది. అలాగని మరమరాల్లాగా ఉండకూడదండి, అన్నీ కూడా బరకగా నలగాలి. ఇలా గ్రైండ్ అయింది కదా, కొంచెం పలుకులు ఉన్నట్లు అనిపిస్తే మరొకసారి గ్రైండ్ చేసుకోండి. మరీ పిండిలాగా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన దాన్ని కళాయిలో వేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా కళాయిలో వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి, చాలా సింపుల్ అండ్ హెల్దీ కూడా ఈ రెసిపీ అనేది. మరమరాలు మనం రెసిపీస్ అనేవి తింటూ ఉంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి ఈ రెసిపీ. అలాగే 2 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం తీసుకోండి, తురుముకున్న బెల్లం. అది కూడా గ్రైండ్ చేసుకున్న మరమరాలలో వేసేసుకుని కళాయిలో వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. బెల్లంలో ఉన్న బెల్లం అంతా కూడా మెల్ట్ అయి పాకం రావటం రెడీ అవుతుంది కదా. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి.
అలాగే యాలకుల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అవి రెండు కూడా ఈ స్వీట్లో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం తగ్గించేసుకోండి బాగా, కొంచెం కూడా హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే, స్టవ్ సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుము కూడా ఒక అరకప్పు వేసుకోండి. కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా, కొబ్బరి తురుము అనేది ఎక్కువగా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే నేతిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే పచ్చి కొబ్బరిని డైరెక్ట్గా వేసామంటే పూర్ణాలు అనేవి ఎక్కువ రోజులు నిలవ ఉండవు. అందుకే మనం పచ్చి కొబ్బరి వాడాలి అనుకుంటే దానిని మొత్తం కూడా తురుముకుని కళాయిలో వేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నట్లుగా చేసినట్లయితే ఆ కొబ్బరితో కూడా మనం ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. బెల్లం బాగా కరగటం స్టార్ట్ అయిన తర్వాత కొంచెంగా వాటర్ పోసుకోండి, చాలా తక్కువ. ఎక్కువ వాటర్ పోసామంటే మనం పూర్ణం చేసుకోవటానికి టైం అనేది ఎక్కువగా పట్టేస్తుంది. కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, అదంతా బాగా దగ్గర పడింది. ఇప్పుడు నేను చూపించేది పచ్చకర్పూరం అండి. లడ్డు ప్రసాదాల్లో వాడుతూ ఉంటారు. స్వీట్స్కి ఎక్కువగా ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. నేను చూపించినంత మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వాడకూడదు. అదంతా కూడా ఇలా స్వీట్లో బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. అలా నెయ్యి వేసుకుంటే స్వీట్ అంతా కూడా కళాయికి అంటుకోకుండా ఈజీగా మనం కలుపుకోగలుగుతాం. ఇలా మొత్తం కూడా చిక్కబడి స్వీట్ అంతా కూడా బాగా దగ్గరగా రావాలండి. ఎందుకంటే మనం దీనితో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరి మెత్తగా ఉంటే చేసుకోవటానికి ఇబ్బంది పడతాం. అందుకే కొంచెం గట్టిగా అయ్యే వరకు కూడా ఇలా ఉడికించుకుందాం. ఇలా మొత్తం కూడా దగ్గర పడిన తర్వాత అదంతా కూడా తెచ్చుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కళాయి కింద పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని చల్లారనిద్దాం. ఎందుకంటే వేడివేడి మీద మనం చిన్న చిన్న బాల్స్ని చేసుకోలేమండి, కాలుతాయి చేతులు. అందుకే కొంచెం చల్లారిన తర్వాత మూత తీసుకుని చూసుకుని మనం చిన్న చిన్నగా బాల్స్ని చేసుకుని అవన్నీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా లోపల పూర్ణం అనేది చాలా డిఫరెంట్గా టేస్టీగా చేసుకుని మనం పూర్ణాలను ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేసామంటే చాలా చాలా ఇష్టపడతారండి. అలాగే హెల్దీ కూడా ఈ ఫుడ్ అనేది. పూజ చేసుకునేటప్పుడు ప్రసాదాలను మనం ఎక్కువగా పెడుతూ ఉంటాం కదా అమ్మవారికి పూర్ణాల ప్రసాదాలను. ఎప్పుడు కూడా శనగపప్పు పూర్ణాలనే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా టేస్టీగా పూర్ణాలను చేసి పెట్టారంటే ఫ్యామిలీలో అందరికీ నచ్చుతాయి. అలాగే మనం కూడా కొత్త ప్రసాదాన్ని చేసినట్లుగా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇలా మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా బాల్స్ లాగా చేసుకుని అవన్నీ కూడా ప్లేట్లోకి సర్ది పెట్టేసుకోవాలి.
ఇలా లోపల పూర్ణం కూడా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు మనం రుబ్బుకుని సాల్ట్, వంట సోడా కలుపుకుని నానబెట్టుకున్న పిండిని ఒకసారి చూద్దాం. మొత్తం కూడా ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకుని ఇలా కలుపుకుని గరిటెని పక్కన పెట్టేసుకుందాం. ఇలా నానినట్లయితే చక్కగా పిండి అనేది బాగా పొంగుతూ వస్తుందండి. పూర్ణాలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి తింటున్నప్పుడు కూడా. ఇప్పుడు మనం లోపలి బెల్లం మరమరాలు ఉండని రెడీ చేసుకున్నాం కదా, అవి ఇలా పిండిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి కనిపించే విధంగా వేసుకోవాలి. మునిగిపోకుండా, పిండిలో ములగకుండా ఇలా పై పైనే కనిపించేలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నెని, ఇప్పుడు కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. పూర్ణాలను డీప్ ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పోసుకోవాలండి, లేదంటే పూర్ణాలు పొంగకుండా అలాగే చిన్న చిన్నగా వచ్చేస్తాయి. ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటే పూర్ణాలు బాగా పొంగి చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ అనేది ఎక్కువగా పోసుకోండి. ఇప్పుడు ఒక కప్పు నిండా వాటర్ తీసుకుని చేతిని బాగా వాటర్లో కడుక్కోండి. ఎందుకంటే తడి చేతులతో మనం పూర్ణాల పిండి అనేది పట్టుకోవాలి. చేతిని తడుపుకుని ఎప్పటికప్పుడు ఇలా చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి కూడా మొత్తం పైపిండితో బాగా కవర్ అయ్యేలా తీసుకోవాలి. లోపల పూర్ణం అనేది ఎక్కడా కూడా బయటికి కనిపించకుండా పిండితో బాగా దాన్ని కవర్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు చేతిని మరొకసారి తడుపుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక్కొక్క పూర్ణాన్ని కూడా అలా స్లోగా ఆయిల్లో వేసుకోవాలండి. కంగారు పడకుండా చాలా స్లోగా వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకుని స్లోగా పూర్ణాలను వేసుకోండి. లేదంటే ఆవిరి బాగా వచ్చేస్తుంది, హ్యాండ్స్కి చేతులు కాలుతాయి. ఎక్కువగా వేడివేడిగా ఉన్న ఆయిల్లో పూర్ణాలు అనేవి వేయకుండా చాలా స్లోగా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా ఆయిల్కి పట్టినన్ని పూర్ణాలను ఇలా వేసుకుని గరిటెతో అటు ఇటు బాగా కలుపుకుంటూ కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పూర్ణాలు అనేవి. మనం ఇలాంటి పూర్ణాలను ప్రిపేర్ చేసి పెడితే ఇంట్లో కూడా అందరూ చక్కగా ఇష్టంగా తింటారు. అలాగే మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. కొత్త రెసిపీ అనేది మనం వాళ్ళకి పెట్టినట్లయితే మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇలాగే మనం చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ కూడా, మరమరాలు ఉండలన్నీ కూడా అలా పిండిలోకి వేసుకుంటూ ఇలా మినప్పిండిని బాగా చుట్టూ కవర్ చేస్తూ ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవటమే. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా పూర్ణాలని రెడీ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, అస్సలు భయపడాల్సిన పని లేదు. నేను చెప్పిన ప్రకారం కొలతలతో మినపప్పు బియ్యం తీసుకుని, అలాగే మరమరాలు బెల్లం కూడా తీసుకుని మీరు ట్రై చేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. చేతితో మీకు పూర్ణాలని ఆయిల్లో వేయటం ఇబ్బందిగా అనిపిస్తే చారు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో, గుంట గరిటెతోనైనా కూడా ఈ పూర్ణాలని పిండిలో గరిటె పెట్టుకుని ఈ పూర్ణాలని గరిటెలోకి తీసుకుంటూ ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్తో ఈ పూర్ణాల రెసిపీ అనేది మనం కంప్లీట్ చేయొచ్చు. ఇంకా రెడీ అయిపోయాయి టేస్టీ టేస్టీ మరమరాల పూర్ణాలు. చాలా కమ్మగా అనిపిస్తాయండి. మీకు కొత్త టేస్ట్ని తిన్నట్లు అనిపిస్తుంది. వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఈసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా ఫ్యామిలీలో అందరూ కూడా తింటారండి. చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.